శ్రీ గురుభ్యో నమః. శని మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు అంటారు. మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. చాలామంది శని పేరు చెప్తేనే భయపడిపోతారు. శని న్యాయదేవుడు, శనీశ్వరుడు. ఏలినాటి శని అంటే అందరికీ భయమే. అయితే ఆ వ్యక్తి మంచి పనులు చేస్తే, జాతకంలో శని స్థానం సరిగ్గా ఉంటే మంచి ఫలితాలే ఎదురవుతాయి. అదే మనిషి చెడు చేసి జాతకంలో శని స్థానం మంచిగా లేకపోతే వినాశనమే కలుగుతుంది. అయితే శని ఈ సమయంలో మీనరాశిలో ఉన్నాడు. అయితే మూడు రాసుల వారు ఈ ఏలినాటి శనిని ఎదుర్కోవాల్సి ఉంటుందట. ఈ రాసుల వారిపై శని కఠినమైన దృష్టిని కలిగి ఉంటాడు. ఈ వ్యక్తుల ప్రతిచర్యను గమనించి దానికి తగ్గట్టుగా ఫలితాలను ఇస్తాడు. మరి ఆ రాసులేంటో నేడు తెలుసుకుందాం. సో ఈ రాసుల వారు తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇందులో మొదటిగా ఉన్నవారు మేషరాశి. మేషరాశి వారికి ఏలినాటి శని మార్చి రెండు వేల ఇరవై ఐదులో మొదలయ్యింది. ఏడున్నర ఏళ్ల వరకు ఈ ప్రభావం ఉంటుంది. మేషరాశి వారు ఈ సమయంలో శని మొదటి దశలో ఉన్నారు. రెండు వేల ఏడులో రెండవ దశ మొదలవుతుంది. రెండు వేల ముప్పై రెండుకి శని నుంచి వీరికి విముక్తి దొరుకుతుందని చెప్పవచ్చు. ఇక తదుపరి కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ దశలో ఉంది. ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఏడుతో పూర్తయిపోతుంది. కుంభరాశికి అధిపతి శని కావడం వలన ఈ రాశుల వారికి శని ప్రత్యేక అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఇక తదుపరి మీనరాశి వారికి. మీనరాశి వారికి రెండవ దశ నడుస్తుంది. ఈ రాశి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు, ప్రమాదాలు వంటివి చోటు చేసుకోవచ్చు. ఒత్తిడి వలన బంధాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ రాశివారు ఈ సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే శనికి ఇష్టం లేని వాటిని ఈ సమయంలో ఈ రాశుల వారు చేయకుండా ఉండాలి. డబ్బు ఖర్చు చేసేటప్పుడు కూడా ఈ రాశివారు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎప్పుడూ రిస్క్ తీసుకోవడం అస్సలు మంచిది కాదు. అనవసరంగా ఎవరిని గుడ్డిగా అస్సలు నమ్మకండి. పేదవాళ్లను, వృద్ధులను, పారిశుద్ధ్య కార్మికులను, మహిళలను బాధ పెట్టకండి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, మరి ఈ మూడు రాసుల వారు ఈ విధంగా చేస్తూ శనిదేవుణ్ణి ప్రతి శనివారం పూజిస్తే వీరికి మంచి ఫలితాలు అందుతాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thanks for watching.